అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకైనా లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకా దానిపై కూడా మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అంతకంటే ముందు మీరు ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకున్నట్లయితే వెంటనే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చూడండి. ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నింటినీ వెంట వెంటనే మీ ముందుకు వీడియో రూపంలో తీసుకురావడం జరుగుతుంది. మరి ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అమలు చేసేందుకు తగిన ప్రణాళికలను రూపొందిస్తోంది. ఇప్పటికే కొన్ని పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది. తాజాగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లుగా ప్రకటించారు. తల్లికి వందనం పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యా కానుక పేరుతో కేవలం ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చింది. ఇంట్లో స్కూల్కి చదువుకోవడానికి వెళ్లే ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తల్లికి వందనం పథకం పేరుతో ఏడాదికి పదహైదు వేల చొప్పున నగదు జమ చేస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి నగదు జమ చేస్తామని కూడా నారా లోకేష్ గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారని బయట ప్రచారం జరుగుతోందని, సో దీనిపై మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఎంతమంది విద్యార్థులున్నా సరే ఒక ఇంట్లో ఆ అందరికీ సంబంధించి వాళ్ళు ఏ స్కూల్లో చదివినా వాళ్ళందరికీ డబ్బులు విడుదల చేస్తామని మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. తమ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం తీరు, విధి విధానాలు రూపొందించడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మే నెలలో నగదు జమ చేస్తారని సమాచారం అందుతోంది. మంత్రి నారా లోకేష్ శాసన మండలిలో చేసిన ప్రకటనతో తల్లికి వందనం పథకం అమలుపై స్పష్టత వచ్చే స్వయంగా మంత్రి నారా లోకేష్ గారే ప్రకటించడంతో పేదింటి విద్యార్థులు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పది నిమిషాల క్రితం విడుదలైన తల్లికి వందనం పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లన్నీ ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్లన్నీ తెలుసుకోవచ్చు. వెంటనే జాయిన్ అయిపోండి. మరి నోటిఫికేషన్లో ఉన్న వివరాలు చూసుకున్నట్లయితే మహిళల అకౌంట్లో పదహైదు వేలు పడేది అప్పటి నుంచే. తల్లికి వందనంపై లోకేష్ గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఎప్పటి నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు తల్లుల ఖాతాల్లో జమ అవుతాయి, అదేవిధంగా విధి విధానాలు ఏ విధంగా ఉండనున్నాయి, సో విద్యార్థులకు సంబంధించి ఎంతమంది విద్యార్థులకు విడుదల చేస్తారు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకైనా లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకా దానిపై కూడా మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
సో అంతకంటే ముందు మీరు ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకున్నట్లయితే వెంటనే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చూడండి. ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నింటినీ వెంట వెంటనే మీ ముందుకు వీడియో రూపంలో తీసుకురావడం జరుగుతుంది. మరి ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అమలు చేసేందుకు తగిన ప్రణాళికలను రూపొందిస్తోంది. ఇప్పటికే కొన్ని పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది. తాజాగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లుగా ప్రకటించారు. తల్లికి వందనం పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యా కానుక పేరుతో కేవలం ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చింది. ఇంట్లో స్కూల్కి చదువుకోవడానికి వెళ్లే ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తల్లికి వందనం పథకం పేరుతో ఏడాదికి పదహైదు వేల చొప్పున నగదు జమ చేస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి నగదు జమ చేస్తామని కూడా నారా లోకేష్ గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారని బయట ప్రచారం జరుగుతోందని, సో దీనిపై మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఎంతమంది విద్యార్థులున్నా సరే ఒక ఇంట్లో ఆ అందరికీ సంబంధించి వాళ్ళు ఏ స్కూల్లో చదివినా వాళ్ళందరికీ డబ్బులు విడుదల చేస్తామని మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. తమ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం తీరు, విధి విధానాలు రూపొందించడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మే నెలలో నగదు జమ చేస్తారని సమాచారం అందుతోంది. మంత్రి నారా లోకేష్ శాసన మండలిలో చేసిన ప్రకటనతో తల్లికి వందనం పథకం అమలుపై స్పష్టత వచ్చేసినట్లే. స్వయంగా మంత్రి నారా లోకేష్ గారే ప్రకటించడంతో పేదింటి విద్యార్థులు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పది నిమిషాల క్రితం విడుదలైన తల్లికి వందనం పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లన్నీ ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్లన్నీ తెలుసుకోవచ్చు. వెంటనే జాయిన్ అయిపోండి. మరి నోటిఫికేషన్లో ఉన్న వివరాలు చూసుకున్నట్లయితే మహిళల అకౌంట్లో పదహైదు వేలు పడేది అప్పటి నుంచే. తల్లికి వందనంపై లోకేష్ గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఎప్పటి నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు తల్లుల ఖాతాల్లో జమ అవుతాయి, అదేవిధంగా విధి విధానాలు ఏ విధంగా ఉండనున్నాయి, సో విద్యార్థులకు సంబంధించి ఎంతమంది విద్యార్థులకు విడుదల చేస్తారు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకైనా లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకా, దానిపై కూడా మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
సో అంతకంటే ముందు మీరు ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకున్నట్లయితే వెంటనే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చూడండి. ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నింటినీ వెంట వెంటనే మీ ముందుకు వీడియో రూపంలో తీసుకురావడం జరుగుతుంది. మరి ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అమలు చేసేందుకు తగిన ప్రణాళికలను రూపొందిస్తోంది. ఇప్పటికే కొన్ని పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది. తాజాగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లుగా ప్రకటించారు. తల్లికి వందనం పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యా కానుక పేరుతో కేవలం ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చింది. ఇంట్లో స్కూల్కి చదువుకోవడానికి వెళ్లే ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తల్లికి వందనం పథకం పేరుతో ఏడాదికి పదహైదు వేల చొప్పున నగదు జమ చేస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి నగదు జమ చేస్తామని కూడా నారా లోకేష్ గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారని బయట ప్రచారం జరుగుతోందని, సో దీనిపై మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఎంతమంది విద్యార్థులున్నా సరే ఒక ఇంట్లో ఆ అందరికీ సంబంధించి వాళ్ళు ఏ స్కూల్లో చదివినా వాళ్ళందరికీ డబ్బులు విడుదల చేస్తామని మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. తమ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం తీరు, విధి విధానాలు రూపొందించడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మే నెలలో నగదు జమ చేస్తారని సమాచారం అందుతోంది. మంత్రి నారా లోకేష్ శాసన మండలిలో చేసిన ప్రకటనతో తల్లికి వందనం పథకం అమలుపై స్పష్టత వచ్చేసినట్లే. స్వయంగా మంత్రి నారా లోకేష్ గారే ప్రకటించడంతో పేదింటి విద్యార్థులు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పది నిమిషాల క్రితం విడుదలైన తల్లికి వందనం పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లన్నీ ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్లన్నీ తెలుసుకోవచ్చు. వెంటనే జాయిన్ అయిపోండి. మరి నోటిఫికేషన్లో ఉన్న వివరాలు చూసుకున్నట్లయితే మహిళల అకౌంట్లో పదహైదు వేలు పడేది అప్పటి నుంచే. తల్లికి వందనంపై లోకేష్ గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఎప్పటి నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు తల్లుల ఖాతాల్లో జమ అవుతాయి, అదేవిధంగా విధి విధానాలు ఏ విధంగా ఉండనున్నాయి, సో విద్యార్థులకు సంబంధించి ఎంతమంది విద్యార్థులకు విడుదల చేస్తారు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకైనా లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకా, దానిపై కూడా మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
సో అంతకంటే ముందు మీరు ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకున్నట్లయితే వెంటనే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి చూడండి. ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నింటినీ వెంట వెంటనే మీ ముందుకు వీడియో రూపంలో తీసుకురావడం జరుగుతుంది. మరి ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అమలు చేసేందుకు తగిన ప్రణాళికలను రూపొందిస్తోంది. ఇప్పటికే కొన్ని పథకాలను అమల్లోకి తీసుకొచ్చింది. తాజాగా తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లుగా ప్రకటించారు. తల్లికి వందనం పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యా కానుక పేరుతో కేవలం ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఇచ్చింది. ఇంట్లో స్కూల్కి చదువుకోవడానికి వెళ్లే ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తల్లికి వందనం పథకం పేరుతో ఏడాదికి పదహైదు వేల చొప్పున నగదు జమ చేస్తామని తెలిపారు. తమ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి నగదు జమ చేస్తామని కూడా నారా లోకేష్ గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారని బయట ప్రచారం జరుగుతోందని, సో దీనిపై మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఎంతమంది విద్యార్థులున్నా సరే ఒక ఇంట్లో ఆ అందరికీ సంబంధించి వాళ్ళు ఏ స్కూల్లో చదివినా వాళ్ళందరికీ డబ్బులు విడుదల చేస్తామని మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. తమ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం తీరు, విధి విధానాలు రూపొందించడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మే నెలలో నగదు జమ చేస్తారని సమాచారం అందుతోంది. మంత్రి నారా లోకేష్ శాసన మండలిలో చేసిన ప్రకటనతో తల్లికి వందనం పథకం అమలుపై స్పష్టత వచ్చేసినట్లే. స్వయంగా మంత్రి నారా లోకేష్ గారే ప్రకటించడంతో పేదింటి విద్యార్థులు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పది నిమిషాల క్రితం విడుదలైన తల్లికి వందనం పథకానికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లన్నీ ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్లన్నీ తెలుసుకోవచ్చు. వెంటనే జాయిన్ అయిపోండి. మరి నోటిఫికేషన్లో ఉన్న వివరాలు చూసుకున్నట్లయితే మహిళల అకౌంట్లో పదహైదు వేలు పడేది అప్పటి నుంచే. తల్లికి వందనంపై లోకేష్ గారు కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఎప్పటి నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు తల్లుల ఖాతాల్లో జమ అవుతాయి, అదేవిధంగా విధి విధానాలు ఏ విధంగా ఉండనున్నాయి, సో విద్యార్థులకు సంబంధించి ఎంతమంది విద్యార్థులకు విడుదల చేస్తారు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకైనా లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థులకా, దానిపై కూడా మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటికీ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అంతకంటే ముందు మీరు ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు